దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారు రాజమౌళి. రాజమౌళి అయితే దేవర సినిమాని చూసి పండగ చేసుకున్నారు. సో థియేటర్లో ఆయన చేసిన సందడి, వాటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ఎంత ట్రెండ్ అయ్యాయో తెలిసిందే. సో దేవర సినిమా థియేటర్లో ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అయితే మరి ఎన్టీఆర్ ఆకట్టుకుంటే సినిమాని చూసి రాజమౌళి అయితే ఎంతో సెన్సేషన్గా మారుతున్నారు. సో దేవర తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అద్భుతంగా ఫిదా చేసింది. సో కుటుంబ సభ్యులతో కలిసి బాలానగర్లోని మైత్రి విమల్ థియేటర్కు వచ్చినటువంటి మన రాజమౌళి అక్కడ సినీ ప్రియులకు అభివాదం చేశారు. తర్వాత వాళ్ళతో కలిసి సినిమా చూశారు. సో ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట్లో వైరల్గా మారుతోంది. సో నిర్మాత దిల్ రాజు, దర్శకుడు అనిల్ రావిపూడి, శ్రీరాములు థియేటర్లో సినిమాని చూశారు. మరోవైపు చెన్నైలోని ఒక థియేటర్లో మరి ఫ్యాన్స్తో కలిసి సినిమా చేశారు. సో చిత్ర సంగీత దర్శకుడు అనిరుద్ చిత్రంలోని ఫియర్ సాంగ్ ని ఆలపించి ఫ్యాన్స్ లో ఫుల్ జోషి నింపారు. మరి ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్ లో తెరకెక్కిన దేవర చిత్రం యాక్షన్ మూవీ థ్రిల్లర్ గా అయితే మన ముందుకు వచ్చిందంటూ, సో కాబట్టి ఖచ్చితంగా ఎలా ఉన్నా సరే దానికి ఒక కారణం అంటూ ఉండాలి కదా అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా దేవర సినిమాలో సాంగ్స్ అయితే చాలా చాలా చక్కగా ఉన్నాయని, జాన్వీ కపూర్ కి మంచి మరి ఓపెనింగ్స్ అయితే దక్కింది. ఖచ్చితంగా ఇంత భారీగా అయితే విజయం సాధిస్తున్నారనేది చెప్పొచ్చు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఇప్పుడు వచ్చిన ఈ విషయాలు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయనేది సమాచారం. అందుకు ఆ లెక్క ప్రకారం అయితే ముందుగానే రావాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం వీళ్ళందరూ చెప్పే ఆ బస్ని పక్కన పెడితే ఖచ్చితంగా మనకు మాత్రం రాజమౌళి థియేటర్కి వెళ్ళి సందడి చేసిన దృశ్యాలు సోషల్ మీడియాలో మాత్రం ఒక్కసారిగా వైరల్గా మారిపోయింది.